బాగా తాగుతుందమ్మా. ఇంట్లో పా నీళ్ళు తాపిస్తే గుట్కలేదు, బాగా మింగుతుంది పా నీళ్ళు.
ఇంట్లో మింగలేదంటే ఈడ మింగుతుందంటమ్మా.
పాలు బాటిల్లో పెట్టే బాటిల్లో వేస్తాను నీళ్ళు అన్నిటి, అది వాయి వస్తాను.
ఇప్పుడు వాయిలేసింది, ఇప్పుడు వాయిలేసింది. గంగకి రౌలి వాయి వాయి వస్తే ఈ గంగ రౌలి ఎవరన్నా నీళ్ళు అక్కడ పోతే వాయిలేస్తారు.
మందికి వాయి వచ్చి వాళ్ళకి చేసిన నాకు నమ్మకం వచ్చేసింది, వచ్చేసినమ్మా.
ఎట్లా
ఫోన్లో చూసిన వాయి వచ్చి వాళ్ళకి ఇట్లానే పిల్లలకి పిలుచుకు వచ్చిందంటే బాగా చేసినావమ్మా, నాకు నమ్మకం వచ్చింది, నా బిడ్డ కూడా అవుతుంది అని నమ్మకంతో వచ్చినమ్మా నేను, అందుకోసం నాకు పిలుచుకొచ్చిన.
యూట్యూబ్లో చూసాను.
దీన్ని బాగా చేస్తాను నాతో అవుతుంది,
అని
దీన్ని బాగా చేస్తాను నాతో అవుతుంది.
బంక పండు, జిగ్గు పండు అంటారు కదా, బంక పండు, జిగ్గు పండు రోడ్లో దొరుకుతుంది.
జిగురుతాందమ్మ బండ పక్క అదే జిగురు.
అవిను మన చక్కెర గుండా కానీ సన్నగా గుండ్లు ఉంటాయి, గుండ్లు సన్నగా ఎర్ర గుండు గుండ్లు, మీరు దచ్చగిరి కట్టకి వేసింటారు చక్కెర గుండ్లు, చక్కెర గుండ్లు.
ఉమ్. ఆ, ఉమ్.
ఆ గుండ్లు కానీ ఆకు కానీ ఆ బంకిరాకు ఎల్లిపాయి దంచి మేక పాలకెళ్తూ
ఉమ్. మేకపాలు.
ఆ చక్కెర గుండు ఆకు సన్న గుండు ఎర్ర గుండు చూడు,
ఆ.
చక్కెర పండు గోవింద గోవింద పండు అంటారు కదా,
ఎల్లిపాయి ఉప్పురాయి బంక పండు తెలుసిన
ఆ, బంక పండు తెలుసు.
బంక పండు.
మీరు యాభై కిలో తాపండి మేకపాలు,
ఉమ్. మేకపాలు.
మీరు తాపండి వాయి పోతుంది. వాయి పోయినాక ఈ మెలుగు లేవు,
అవు, లేవు, మెడల్ లేవు, వీక్నెస్ ఉంది బాడీ.
మెలుగు లేవు.
ఉమ్.
మీరు ఏం చేస్తామంటే తొలిచాకు తమలపాకు ఉంటకం దంచి నుండి దంచి మీరు తిక్కలు ఇట్లా జై రాంజనేయ అని మళ్ళా పేరు మీరు ఏమని పెట్టుకోండి,
ఉమ్. ఆ.
రావంజనమ్మ పేరు పిలిచాల, రావంజనమ్మ.
రామంజనమ్మ సర్లేమ్మ, రామాంజనమ్మ.
మళ్ళీ మళ్ళీ నట్లా చూస్తాం బాయ్ ఎవరు రావంజనమ్మ పేరు.
ఉమ్.
पानी पीती है, पीती है।
ఉమ్.
ఇప్పుడు నీళ్ళే తాగదు స్వామి, నీళ్ళు తాగితే ఇట్లా అంటుంది. ఇప్పుడు తాగుతుంది స్వామి.
ఇప్పుడు బాగా తాగుతుంది పాలు. నీళ్ళు అయితే బాటిల్లో వేస్తేనే తీసుకుంటుంది, లేకుంటే తీసుకోదు తీసుకోదు. వాయి వచ్చేస్తుంది ఇట్లా అంతా వేసుకొని నీళ్ళు అట్లా చేస్తుంది. ఇప్పుడు బాగా మింగుతుంది.
ఏంటి వస్తుంది గంగమ్మ అంటే యాడకాడ నీళ్ళ కాడ కూడా వాయిలు వేయకూడదని. దీంట్లో ఏం జిమ్ నడిచి పెడతాను అనుకున్నావు? ఈ గంగలో జిమ్ నడిచి పెడుతున్నా. ఎవరైనా వాయిలు ఎత్తే గంగ కాడ పోతే వాయిలు ఎత్తది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాగా మీకు బాగా నాకు వచ్చి అనుకునే చేయండి.
సరే.
ఇది
మూడు నెలలే టైం నువ్వు బతికేది, ఆ తర్వాత బతకవని చెప్పిండ్రు.
గట్టిగా మాట్లాడు.
మక్కయ్య మక్కయ్య పిలుచుకొని వచ్చింది ఇటుకి, మక్కయ్య పిలుచుకొని వచ్చింది ఇటుకి.
ఇది
ఆడ బాగా చెప్తారు ఆడిపోదామని. ఇటుకి వచ్చినాక నాకు బాగైంది.
ఆమె పచ్చుమ బాగైందా?
ఇది మా పచ్చిబాయమ్మరా.
పచ్చుమ
ఇదంతా తలకి ఈ పక్క అంతా మొత్తం
పచ్చుమ బాగైందా?
బాగైంది.
చేయి పైకి చేతు ఊరికి చెప్తున్నాను.
ఊరికే చెప్ ఊరికే ఎట్లా చెప్తారు వాళ్ళకి? నయమైన దానికే చెప్తున్నారు.
ఇది
వాళ్ళకి నయమైన దానికే చెప్తున్నారు అంటే.
అట్లనా? ఏమన్నా
కాదవ్వా, లోకాలు వెళ్ళే తల్లి తల్లి నువ్వు డాక్టర్ కాదమ్మా.
నలభై ఒక్క రోజు తమలపాకు దిక్కు అంటే బాగైంది. తమలపాకేమ్మా నలభై ఒక్క రోజు దిక్కున్నా, జై వీరాంజనేయ నెట్టికంటి ఆంజనేయ అని నలభై ఒక్క రోజు దిక్కింటే నాకు బాగైంది.
మరి ఆకలి ఏముంటుంది?
మహిమ.
ముత్యాలమ్మ తల్లి మహిమ ఉంటుంది.
చూడు,
పడవ
నేను చేసి చూపించిన నీ టీవీ టీవీ గడ్డ ఉంటే గొంతులు చూసా.
అవునవ్వ, చూపించినావు. ఇరవై ఒక్క దినానికే బాగైందవ్వా నాకు. ఇరవై ఒక్క దినమే కల కర్పూరమును ఉంట కర్పూరము జెండు బాము సాది సమ్మర్లో అంటించుకోమన్నావవ్వ. ఇరవై ఒక్క దినానికే నాకు చాలా బాగైంది.
హాస్పిటల్కి వద్దు ఏమొద్దు అని ఇవే దిక్కున్నాం.
ఏమొద్దని పిల్లలు మాత్రమే నువ్వు బతికేది, నువ్వు అసలు పిల్లల్ని కానీ దగ్గరికి చేర్నించుకోవద్దు అని ఇట్లా రూమ్లో బందీ చేసినారవ్వ.
నిన్న
పిల్లల్ని ముట్టుకోనికుండా అట్లా బందీ చేసినారంటే ఆ పిల్లలకు కూడా పాకుతుంది అని.
టీవీ గడ్డలని.
అంటే గొంతుకు కాబట్టి వెంటనే మెదడుకి పాకే ఉంది, పాకుతాయి, వెంటనే నీకు ప్రమాదం ఉందమ్మా, నువ్వు ఏం ఎంత దూరం పోయినా నీకు ప్రమాదం అని చెప్పినారు. వాళ్ళతో మాతో కాదని చెప్పి చెప్పిండ్రవ్వ.
నేను బాగా చూపించినావా?
బాగా అయిందవ్వ నాకు, నేను బాగున్నాను ఇప్పుడు, నీ కండెదురుగా నేను తిరుగుతానంటే నీ దయ అవ్వ.
ఏమైంది?
కిడ్నీ ఫెయిల్ అయింది వాళ్ళకి, బాగా అయింది.
కిడ్నీలు ఫెయిల్ అయ్యిండవ్వ.
వాళ్ళు పునః తిరుపతి పోయి కాదని వెనకేసుకొచ్చిండ్రు వాళ్ళు, వెనకేసుకొచ్చిండ్రు.
తిరుపతి పోయి
ఎన్నికేసుకొచ్చినారు.
వెనక్కి పొమ్మన్నారు వాళ్ళు,
తిరుపతి రామన్నారు,
డాక్టర్ కాదన్నారు. అయిపోయింది, కోమాలకు పోయినాడు ఊరికే. ఇటు నుంచి బండారు కండి పోయి బండారు పెట్టినారు. బండారు పెట్టాక మళ్ళీ పైకి లేచినాడు, కోమాలకు పోయింది.
కోమాల పోయినారా?
కోమాలో వినాడు తీసుకోండి అన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చి నీ బండ తీసిపోయి పెట్టినాక
మళ్ళీ ఇటు నుంచి బండ పోయి బండ
ఈ బండారు ఈ బండారు పెట్టింటే
బండారు
లేచినాడు, బాగున్నాడు ఇప్పుడు.
పైకి లేచినాడంట, బాగున్నాడు. కాయి పచ్చకర్పూరం చిక్కుమన్నావు, బాగుంది బాగుంది.
కోమల పోయినాడు. ఈ బండారు పెడితే.
కిడ్నీ పేర్ల తోటలో పనికి ఎట్లా పోతారా?
నీ శక్తి అవ్వ అది, నీ మహిమ అది.
చూపి
మాకే కనబడతా
మాకు కనపడదు కదా.
చేను ఆ చిలకలు పక్క పెట్టుకోకుండా కాపుల మంచి ఉండండి.
చాలు చాలు.
ఏమి నీ పంట పెద్ద పంట, నీకు ఆ అదే దానిమ్మ తోటలోనే నీకు పద్దెనిమిది లక్షలు చూపిస్తావు. ఒకటే పంట పద్దెనిమిది లక్షలు.
నీ దయవా,
నీకు నాకు మాట
చాలు
నీ దయవా.
జరిగి అనుకో నిలబెట్టి అడుగుతా, జరలే అనుకో నిలబెట్టి నన్ను అడగచ్చు.
నిన్ను
ఎట్లా
ఆ పొద్దు ఏం మాట
అడగలేమవా, నిన్ను అడగలేము.
అడుగుతామా, నీతో తట్టుకోలేం కదా.
నీ శక్తి ఎంత, నీదే,
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావు?
నీ దయ అంత.
ఆరోగ్యం బాగాలేకపోయి హాస్పిటల్లో పదమూడు రోజులు ఉండే.
డాక్టర్ నమ్మకం లేదన్నారు. డాక్టర్ నమ్మకం లేదంటే కూడా నువ్వు ఏడుతున్నా, నేను జాతర ఆడుతున్నా, జాతరలో కొంచెం అమ్మా నా కొడుకు బాగా ఆడ చాలా ఎచ్చ తగులుంది, బెంగళూరు ఎచ్చ తగులుంది, నన్ను ముక్కుని జాతరలో అమ్మ తల్లి నా కొడుకు గడ్డకొచ్చే తల్లి అని ముక్కున్నావు.
అవును, మొక్కున్నా.
గడ్డ గడ్డకొచ్చినా లేదా?
వచ్చినాడమ్మా,
గడ్డకొచ్చినా అంటే వచ్చినాను, లేదంటే లేదన్నా.
వచ్చినాడమ్మా, ఇదిగో వచ్చినాడమ్మా, ఇదిగో ఎదురుగా ఎత్తుకొచ్చిన కదా.
నమ్మచ్చు మాట
బా ఒకవేళ పడ బయట పడతాడు కానీ తెలివి లేకుండా ఉంటాడు అని చెప్పింది. అవన్నీ ఏం లేకుండా చేసేసింది.
ఇది.
అంటే ఏమి వాయి వచ్చింది, రెండు సార్లు వచ్చింది. పిల్లోడు ఒకవేళ బయటపడినా తల బాగలేకుండా ఉండి వాలిపోతాడు, అట్లా ఇట్లా జరుగుతుంది అని చెప్పింది. అవన్నీ లేకుండా చేస్తానని మాట ఇచ్చింది, చేసేసింది.
నేను కొత్తగా వచ్చింది మళ్ళీ రోజు నాకు కొట్టు.
ఈరోజు వచ్చి
ఆ డేట్ వెనుక ముందు నాకు కట్టుకో.
నీకేమమ్మా ఈ కన్నుల తల్లి శక్తి స్వరూపిణి,
నేను వాళ్ళ ఇంటికి పెట్టినా, నేను వాళ్ళ ఇంటికి పెట్టినా, నేను వాళ్ళ ఇంటికి పెట్టినా,
నీకు తెలియంది ఏం లేదమ్మా. ఇంకా
అంతే కదా,
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెట్టాల.
పెడతాము.
పెడతాము.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను.
లేదు,
అట్లయితే నా దగ్గర లేక తప్పడు చేసి చూపిస్తా.
ఏం చేసినా నీ నిన్ను అడిగేస్తా. సరేవా, సరేవా,
సరే,
నువ్వు మీరు ఖచ్చితంగా ఆ డేట్ కరెక్ట్ కావాలంటే మీరు రోజా ఖచ్చితంగా తాగాల. తొమ్మిది నెలలో తొమ్మిది సార్లు ఆ నీరుగుడ్డు పోగొట్టి ఈ సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు పుట్టపాలు వేల తొమ్మిది సంవత్సరాలు
సరేవా,
తొమ్మిది సోమవారం.
పోసి ఇప్పుడు తడబడుతుంది నీళ్ళు మునిగి అక్కడ వచ్చి మీ చేతికి ఖర్చు ఉందా?
ఉంది.
అది ఉయ్యాలు కట్టి ఫస్ట్ మీరు కట్టిన ఉయ్యాల అది అది కూడా తలపాల, ఈ ఖర్చు కూడా తలపాల. తడితే ఒక ఉయ్యాల కట్టాల, దాంట్లో ఒక రాయి పెట్టాల, అది ఊపాల. తొమ్మిది ఫస్ట్ నువ్వు ఊపాల, మళ్ళీ అది ఊపాల.
సరే
సరే
చికెన్ కూడా మాత్రం వాడకూడదు.
సరే.
మటన్ తినచ్చు, చేప తినచ్చు, అది వాడకూడదు.
సరే.
చేస్తావా?
ఏవా
పంతొమ్మిది క్యాన్సిల్ చేస్తావా?
చేస్తాం.
పక్కన చచ్చుకున్నా. ఇప్పుడు నీళ్ళు మునిగి కాయ కొట్టుకోపో.
పంతొమ్మిది రోజులు నీళ్ళు మునిగి రాపండి.
నీ కాయి మాంగొట్టల, మాంకాయ నువ్వు కొట్టల, తిరిగి తొమ్మిది పో.
దాని నుంచి వచ్చినాము.
ఆ కావాలని పచ్చ కావాలైనాయి ఈ పిల్ల, పచ్చ కావాలైనాయి. ఈ పిల్లాడికి మేకపాలు నలభై ఒక్క రోజు నీకు కొంచెం మార్పు ఉంది కదా, మార్పు ఉందంటే ఉందను, లేదంటే లేదను.
ఉంది సార్, బాగుంది స్వామి. దానికి వచ్చింది, ఉంది దానికి వస్తుంది స్వామి.
ఇది
ఉంది
దానికి దానికి వచ్చింది కానీ ఆసుపత్రి పోయింది, బాగలేదు, ఏదో గడ్డి ఉంది, ఇది ఉంది అని చెప్తుంటే దానికి మళ్ళీ ఇటు వద్దామని వస్తున్నాను స్వామి.
ఏమైంది?
మళ్ళీ పిల్ల తప్ప అయ్యలేదు, ఈడ ఆడ అయ్యలేదు, వెళ్ళిపోండి ఇంటికంటే స్వామి.
డాక్టర్ ఉన్నారు. ఇది
ఈడ అయ్యలేదు ఆసుపత్రిలో, వెళ్ళిపోండి ఇంటికంటే వేసుకొచ్చేసింది.
ఇది కాదు.
ఏమంతకు పోయేద్దామని ఇటుకు వచ్చింది స్వామి. మళ్ళీ వచ్చి చూసుకుంటే ఒక పొద్దు నుంచి బాగున్నాడు పిల్లలు, బాగున్నాడు స్వామి.
బాగున్నాడు.
నాకు కండ్లు రౌండ్ పక్కగా ఉన్నాడు స్వామి.
డాక్టర్ ఉన్నాడు. కాదు కాదు, ఎత్తుకో ఎత్తుకున్నాడు.
అయ్యలేదు అయ్యలేదు ఎత్తుకుపోయినా స్వామి, ఎత్తుకున్నాను. వీటికి వచ్చినాను, బాగున్నాడు స్వామి.
నీకు మాట ఇచ్చినారా?
మంచిగా స్వామి.
నేను బాధ్యత మాట ఇచ్చిన.
ఉంది స్వామి.
ఏమిచ్చే మాట?
అదే బాగా చేస్తాం మాట ఇచ్చిన
కానీ ఏం మాట అని చెప్పినాను?
తులసి ఆకు, తమలాకు, ఆ కర్పూరము, ఆ జండు మాము, ఆ నూనె అంటి అంటి నేను ఇంటి అంటించిన స్వామి.
ఒకటి, రెండు, మూడు. ఎక్కడ ఇచ్చినావు?
కడుపుకి చేతికి అంటున్నాను.
కడుపు అంటించిన అంత చేతుల ఎంత అంటించినాము. అప్పటి నుంచి బాగున్నాడు స్వామి.
మేకపాలు మేకపాలు
మేకపాలు చెప్పింటే మాకు తొలగ
డాక్టర్ నమ్మకనే ఎత్తుకున్నా.
ఎత్తుకుపోయినా స్వామి, గ్యారెంటీ లేదు
మీకు గ్యారంటీ ఇవ్వని చెప్పినాను.
క్యారెట్
నేను గ్యారంటీ ఇచ్చిన.
స్వామి.
స్వామి వచ్చింది.
లేదంటే లేదన్నా.
మార్పు మీద వచ్చింది స్వామి.
మారం బాగా అయితే స్వామి అని వచ్చింది స్వామి.
ఇప్పుడు అంతా బాగుంది పిల్లడంతా బాగా.
ఖర్చు కాండ్లు
ఇప్పుడు పాలు వచ్చిందా బాగున్నాడు ఇప్పుడు.
నువ్వు నలభై ఎకరాలు మీ అక్బర్ కంటి వినండి. ఆ కామరు పోతాయి. నాకు జాతర లేక ఈ పిల్లగాడి జాతర లేక రావాలా?
చేపలు స్వామి జాతర నాకు తెలుసు స్వామి.
ఎత్తుకొస్తాం స్వామి, ఎత్తుకొస్తాం స్వామి,
నేను జాతర లేక బాగా చేస్తాను. నాకు జాతర లేక తోలుకావాలా?
ఎత్తుకున్న స్వామి, ఎత్తుకున్న స్వామి స్వామి ఎత్తుకున్న స్వామి.
ఎత్తుకొస్తాం, ఎత్తుకొస్తాం.
కానీ ఎన్ని లక్షలు అడిగినారా దీన్ని? దీన్ని ఎన్ని లక్షలు అడిగినారు?
రెండు లక్షలు అడిగింది స్వామి, రెండు లక్షలు అడిగింది
రెండు లక్షలు అడిగిందా?
బాగా చేసే రెండు లక్షలు అడిగింది.
కానీ ఏమంత అడిగింది?
ఏం అడగలేదు స్వామి,
ఏమంత ఎంత అడిగింది?
ఏం అడగలేదు స్వామి, అవి ఏం అడగలేదు.
ఏం అడగలేదు స్వామి.
మీకు మేకపాలు చెప్తాయా?
దొరుకుతావు దొరుకుతావు.
మీరు ఏం చెప్తామంటే మేకపాలు బిల్లు పెడితే నాకు ఒక గ్లాస్ పాలు తీసుకొని ఓం నమ శివాయ అని, నమ శివ అని ఇంకో శివ పెట్ట పేరు
శివ శివ
శివ శివ అని శివ అని పెడతారు అంతే.
సరే
ఇదిగా ఆ శివునికి ఏడు ఒకటి లీటర్ లీటర్ అవసరం చెప్పా. ఏడు ఒక లీటరు
ఇది బాగా అయినాక ఇప్పుడే కాదులే.
బాగా నడిచినాక ఏడు ఒకటి లీటరు అవసరం చెప్పిన. ఇది జ్వరం వచ్చింది, వాయించిన పిల్లల్లో పిల్లప్పుడు కళ్ళు ఉన్నప్పుడు వాయిలేసింది నోటు ఇది
అవును కదా, అవును వచ్చింది, వాయు వచ్చింది. పుట్టి నాలుగు దినముల్లో వచ్చింది.
వాయించింది, అది పురుగు వచ్చింది, వాయించి జ్వరం వచ్చి పుడతలు వచ్చింది.
వచ్చింది,
ఇది అవునా కాదా?
అవును వచ్చింది, అవును వచ్చింది,
అవునంటే అవునన్ను, లేదంటే లేదన్ను.
వచ్చింది బాబా.
అవును
పుట్టి నాలుగు రోజుల్లో హాస్పిటల్లో పెట్టినారు బళ్ళారిలో.
మరి నాకంటే మాట
వచ్చిన నా కాపాడు నాకు.
చెప్తా, అడుగు, దీనికి సమాధానం చెప్తా, నువ్వు అడుగు.
ఇంకా ఏడ్చొద్దు.
నేను చిక్కినా మళ్ళీ చిక్కను, నేను మళ్ళీ అవకాశం దిక్కదు. నేను శివ శివ అని పెడతాను.
దంచి ఓం నమ శివాయ వేళ బిడిబిడ్డ పాలు దంచాల
సరే.
సర్లే.
పాలు పడేంత అంటే ఇలా ఓం నమ శివాయని ఓం నమ శివాయని అంటే ఇది పోతుంది.
సరే.
సరే.
యాభై క్లోజ్ చేయండి.
సరే.
Operations, cancers, blood cancers, blood cancers బాగా అవుతున్నాయి.
ఇది
హార్ట్ అటాక్ ఉండే వాళ్ళకి హార్ట్ అటాక్లు బాగా అవుతున్నాయి. కిడ్నీస్ పోయిండే వాళ్ళకి కిడ్నీలు కూడా బాగా అవుతున్నాయి. దానికోసం అది చూసి నమ్మకంతోనే.
శివారము
ఓ
మల్లెపూలు జై రంజ మూతుంది మల్లెపూలు జై రంజ
ఓ ఓ
మోసరు గట్ట వద్దు కదా.
ఓ
అంత చీర కట్టింది నిమ్మపళ్ళు పెట్టి జై రంజ చిక్కండి చిక్కి ఒక ఇరవై కిలో చిక్కండి.
ఓ ఓ ఓ ఓ
మీకంతా బాగా చెట్టు అయినాక కసాలు గుండు కొట్టి
ఓ ఓ గుండు కొట్టేయాలి.
సాపరంలో గుండు కొట్టేయాలంట చూడు.
రైట్.
ఇరవై కిలో చిక్కినాక మీకు బాగా అయినాక ఇరవై కిలో నిమ్మకాయ చిక్కాల.
ఓ ఓ
మసాను ఇద్దరు
కాయ పెట్టి మసాలా జరగ చిక్కు లేకాయ చిక్కు నీళ్ళు వస్తున్నాయి నిమ్మకాయ జరగవు దీనిలో డైరీ జరగవు.
చిక్కొని గుండు కొట్టు.
ఓ ఓ రైట్.
మన బేస్తవారం కదా, ఇప్పుడు శుక్రవారం కదా, ఇప్పుడు బాగా తినవు
శుక్రవారం మంచి దినము, మంచి దినము.
బాగా చేసేది.
రైట్ రైట్
నిమ్మకాయ మా ఆయనకు తెలుసు, నాకు తెలుసు నిమ్మకాయ.
రైట్.
కానీ నిమ్మకాయ కదా మా ఆయనకు తెలుసు, నాకు తెలుసు.
నాలుగు నెలలు అయిన తర్వాత సతాయిస్తుంది.
ఇది మధ్యలో వచ్చింది, ఇది బాగా చేస్తాను. కానీ మీకు ఎట్లా నమ్మకం? ఎవరు నేను?
నాది గుంటకలేవా చేసినావా?
కానీ మీకు ఎట్లా నమ్మకం? ఇది
కూతురికి బాగా చేసినావు, జాబ్ వచ్చింది, జాబ్ కూడా వచ్చింది ఆయన ఆయన కూతురికి.
జాబ్ వచ్చిందా?
ఆయన కూతురు వచ్చి ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బీటెక్ చేసిన తర్వాత జాబ్ వచ్చింది, ఆడ ఉద్యోగం కూడా వచ్చేసింది.
ఉద్యోగం వచ్చింది.
రెండు మూడు వారాల నుంచి నా కొడుకు కూడా బాగా అవుతుంది. అదే నాకు కూడా
నువ్వు నిమ్మకాయ కోసి తిక్కు నీళ్ళు వదిలి మళ్ళా ఆ దరగాలను గుడి కట్టుతాం, కసాలను గుడి కట్టుతాం. నీకు ఎక్కడ ఇంటి అక్కడ.
మసాన్ జరాలు.